Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
I am Doctor Rajeshwari, ACSR government medical college ప్రిన్సిపాల్ని. మన నెల్లూరులో రీసెంట్గా ఇప్పుడు ఈ department, endovascular surgery department launch చేయటము చాలా ఉపయోగము. మన కమ్యూనిటీ, మన నెల్లూరు పీపుల్ బయటికి వెళ్లకుండా వీలైనంత వరకు ఇక్కడే అన్ని ట్రీట్మెంట్లు తీసుకోవచ్చు. అలాగే అట్ the same time ఈ ఎండోవాస్కులర్ సర్జరీ అనేది it is a cutting edge లాంటిది మెయిన్ ఇన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో. Why? Because it is అంటే mainly it reduces the patient's recovery time, so reduces the stay. ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. అలాగే improved patient outcome also. At the same time it is also useful, creates the learning opportunities to the young doctors like surgeons or internees. So it is mainly useful for patients and also learning opportunities to the young doctors.
We are very happy actually to note this. అంటే మనకి కార్పొరేట్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఒక మనకి వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ వచ్చిందంటే యాజ్ సర్జన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Because ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్కులర్ ఎమర్జెన్సీస్ ఏమన్నా వస్తే మేము మెడ్రాస్, చెన్నైకి రిఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి నెల్లూరులో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే that really helps us a lot. చెన్నైకి పేషెంట్ రిఫర్ చేయటము అవసరం లేదని కాదండి, because we have got well experienced doctors and well experienced కంప్లీట్గా మనకి ఇన్స్ట్రుమెంటేషన్. ఇప్పుడు సార్ చెప్పినట్టు సుదర్శన్ రెడ్డి గారి ఇందాక లేజర్స్ ఉన్నాయి. లేజర్స్ అంటే వారికోజ్ వెయిన్స్, కాలు నరాలు ఉబ్బిపోతాయి. సో మనకేంటంటే ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్గా నరాలు ఆపరేషన్ చేసి నరం తీయడం అది జరిగేది. ఇప్పుడు ఏంటంటే ఈవీఎల్ఏ అంటారు, ఎండోవెనస్ లేజర్ అబ్లేషన్. అది చాలా సింపుల్ ఎక్స్పోజర్ అండ్ పేషెంట్స్కి ఏంటంటే విత్ మినిమమ్ ఆఫ్ డిస్కంఫర్ట్ చెన్నైకి రిఫర్ చేయకుండా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్లో ఆధునిక సదుపాయాలు అన్నీ వచ్చినాయి కాబట్టి and I feel extremely happy. And ఇన్నేళ్ళ 25 to 30 years of my surgical experience in Nellore, I have not seen a vascular department. అంటే and happy that CT surgeon కూడా వచ్చినారు. సో ఆయన డాక్టర్ సుదర్శన్ గారు అందరు కలిసి I personally feel they will give good care to the people of Nellore.
Doctor Vignacharan, consultant cardiothoracic and vascular surgeon. మనకి ఇప్పుడు సార్ ముందు చెప్పినట్టు ఎక్స్టెంట్ ఆఫ్ డిసీజ్ అంటే పేషెంట్కి వచ్చే జబ్బులతో ఇది ఎక్స్పాండ్ అయినప్పుడు దానికి స్పెషలైజేషన్ కేర్ మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. సో అప్పుడు ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ వాస్కులర్ సర్జరీ అని మనకి అడిషన్ అవుతుంది. సో దానికి మనకి సపోర్ట్ చేయడానికి డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు మనతో యాడ్ అయ్యారు. సో అప్పుడు మనం కార్డియాక్ అండ్ వాస్కులర్ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాస్కులర్, ఎండోవాస్కులర్, ఇంకా లేజర్ సర్జరీస్, సో అన్నీ కూడా మనం చేస్తున్నాం. సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అనేది ఏం లేదు. ఫ్రమ్ హెడ్ టు టో అన్ని వాస్కులర్ సర్జరీస్ మనం కవర్ చేస్తాం. సో ఈవెన్ ఇప్పుడు సర్జరీ లేకుండా చిన్న ద్వారం లాగా ఎండోవాస్కులర్ అంటారు. సో అది కూడా మనం ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ చేస్తున్నాం.
నమస్కారం, నేను doctor Sudarshan Reddy, vascular and endovascular surgeon. ఇప్పటి రోజుల్లో రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళల్లో పుండ్లు రావడం, వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం, ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి గల చికిత్సలు అందించడానికి వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి CTVS surgeon doctor Vignacharan sir already ఉన్నారు ఇక్కడ. ఈ డిపార్ట్మెంట్లో మిగతా జబ్బులు అంటే వెరికోస్ వెయిన్స్కి ఆధునిక లేజర్ చికిత్స, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి ఫిస్టులాలు చేసుకోలేకపోయినా డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని మన nellore ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.